సార్ మాట్లాడట్లేదు.
Good morning. Good morning.
Morning.
Myself Shaheen, presently diamond director. First of all, gratitude తెలుపుకుంటున్నాను నన్ను కన్న తల్లిదండ్రులకు, అదేవిధంగా నాకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులకు, అదేవిధంగా Vestige management Gautam Bali sir, Deepak Singh sir, Tanveer Singh sir, అదేవిధంగా మన మెంటర్స్ అండ్ అప్లైనర్స్ కి, టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ కి, నా uplines Irfan Rabbani and great leader Vijay Purnachandra sir, Kombal sir and DCD Harikrishna sir, double universal crown director Ranjith Kumar sir, వీళ్ళందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్. సో బిఫోర్ వెస్టీజ్ నేను ఒక 14 ఇయర్స్ అదర్ సెక్టార్లలో వర్క్ చేశాను. అక్కడ నాకు స్టార్టింగ్ 2000 నుంచి 9000. వెస్టీజ్ లోకి వచ్చి కరెక్ట్ 2 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ మంత్ చెక్ 270 రూపాయలు, నా హైయెస్ట్ చెక్ 45,151. అదేవిధంగా నేను Honda Fit G 1,05,000 ash colour scooty తీసుకున్నా. థాయిలాండ్ ట్రిప్ కి అయినా గోవాకు వెళ్ళొచ్చిన నాతో పాటు 10 మందికి. సో ప్రజెంట్ నేను డైమండ్ డైరెక్టర్. నెక్స్ట్ మంత్ కల్లా ఖచ్చితంగా 1 లాక్ బ్రేక్ చేయాలి అనే డ్రీమ్ తో వర్క్ చేస్తున్నా. నా మినీ డ్రీమ్ వచ్చేసి అక్టోబర్ లో 3000 పర్ మంత్ 3 లాక్ తీసుకోవాలి. ఆ లాంగ్ టర్మ్ డ్రీమ్ వచ్చి ఇప్పుడు ఎవరైతే నన్ను నమ్మి కమిట్మెంట్ లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళలో 10 మందికి 1 1 లాక్ ఇప్పిస్తూ నేను 10 లాక్ తీసుకుంటూ విఎంటీఎం అవుతాను. నెక్స్ట్ మంత్ మా పాప బర్త్డే ఉంది, మా కార్ బుక్ చేయాలని డ్రీమ్ తో వర్క్ చేస్తున్నా. Thank you.
Good morning. Good morning అండి. నా పేరు సంధ్య సురేష్, మాది లక్ష్మీదేవిపేట. నేను అంగన్వాడీ టీచర్ గా వర్క్ చేస్తున్నాను, పార్ట్ టైం గా వెస్టీజ్ బిజినెస్. మా సార్ లారీ డ్రైవర్ గా వర్క్ చేసిన వ్యక్తి. 22 సంవత్సరాలు చేసిన ఒకరిని డెవలప్ చేయడమే కానీ మనమంటూ బాగుపడ్డది ఏం లేదు. కానీ ఈ రోజు మేము 14 నెలల్లో 14 లక్షల వెన్యూ హుందాయి కార్ తీసుకోవడం జరిగింది. 60,000 పై ఇన్కమ్ తీసుకోవడం జరుగుతుంది. ఎందులో లేదండి, ఇందులో మూడు తరాల జీవితం ఉందండి. పిచ్చిగా వర్క్ చేయడం జరిగింది. మేము నెక్స్ట్ మంత్ లో 3 లాక్స్ తో మేము ముందుకు రాబోతున్నాం. మమ్మల్ని నమ్ముకొని వర్క్ చేసే వాళ్ళకి 1 1 లాక్ ఇప్పిస్తూ నేను 10 లాక్స్ తీసుకోవాలనే గోల్ తో వర్క్ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన, నిజంగా ఈ రోజు నిలబడి ఉన్నామంటే మా గ్రేట్ లీడర్ అండి స్వప్న సుధాకర్ సార్ అండ్ my mentor వచ్చేసి రజనీకాంత్ రెడ్డి సార్. గ్రేట్ గా క్లాప్స్ కొట్టండి. Thank you sir. Harikrishna sir కూడా ఒకసారి గ్రేట్ గా క్లాప్స్. ఇంత మందికి గొప్ప దేవుడిగా నిలిచిన వ్యక్తి అండి. Thank you sir, thank you so.